ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్ములందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. నూట నలభై ఐదవ సంకీర్తన పద్దెనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాలను మనము పరిశీలన చేసినట్లయితే నిజముగా మొరపెట్టుట అంటే నిజము కాని మొర కూడా ఉన్నదన్నమాట. నిజముగా అంటే నిష్కపటముగా, కపటము లేకుండా మన హృదయములో ఏముందో దానినే మాట్లాడడం. హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాటలాడును అన్న వచనము ప్రకారం ప్రియులారా, అలా కాకుండా హృదయములో ఒకటి, పెదవులు మాట్లాడేది మరొకటైతే అది నిజమైనది కాదు, కపటమైనది. మనలో ఎక్కువ శాతం దీనికే చెందినవారం. నటించడంలో మనకు మనమే సాటి. హృదయములో పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా ఉన్న పైకి మాత్రం షేక్ హ్యాండ్లు, ప్రైజ్ the లార్డ్లు, వందనాలు, వీటికి మాత్రం ఏ లోటుండదు. ప్రియులారా, నటించి వేరే వాళ్లను నమ్మించగలము, ఎందుకంటే మన హృదయములో ఏముందో వారికి తెలియదు గనక. కానీ హృదయ అంతరంగాన్ని ఎరిగి ఉన్న దేవుని దగ్గర నటించి ప్రార్థించే ప్రయత్నం చేస్తే మన ప్రార్థన తేలిపోతుంది. నీ హృదయములో ఏముందో దానినే ప్రార్థించాలి. అయితే ప్రార్థించే ముందు నీ హృదయాన్ని సరిచూసుకోవాలి, సరిచేసుకోవాలి. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాని పలకకుండా, తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, జీవము అంటే యేసు నేనే మార్గమును సత్యమును జీవమును అన్న వచనము ప్రకారం జీవము అంటేనే యేసు ప్రభు. ఆయనను ప్రేమించువారు కపటమైన మాటలు చెప్పకుండా పెదవులను కాచుకొనవలెను. కపటమైన మాటలతో చేయి ప్రార్థన దేవుడు అంగీకరించడు. మన ప్రార్థన దేవుడు అంగీకరించి ప్రతిఫలం ఇవ్వాలంటే కపటమైన మాటలు మాట్లాడకుండా ఆయనను నింపుకున్న హృదయం నుండి రావాలి. అందుకే దావీదు ఇలా ప్రార్థిస్తున్నాడు, యెహోవా, న్యాయమును ఆలకించుము, నా మొరను అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు అన్న వచనము ప్రకారము ప్రియులారా, పెదవుల ద్వారా చేసే ప్రార్థన కాదుగాని మన హృదయాలు ఆయనకు సమీపముగా ఉండి ప్రార్థించాలి. ప్రభు ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచున్నారు గాని తమ హృదయమును నాకు దూరము చేసుకొని ఉన్నారు అన్న వచనము ప్రకారము నిజముగా ప్రార్థించగలిగితే ఆయన మనకు సమీపముగా ఉంటాడు. ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాదు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ప్రియులారా, ఈరోజు మన ప్రేమగల దేవుడు మనకెంతో సమీపముగా ఉన్నాడు. మన ప్రేమగల ప్రభువైన యేసు ప్రార్థనకు సమాధానమిచ్చే దేవుడు. ప్రియులారా, మీ ప్రార్థనలకు జవాబు రాలేదని, దేవుడు మీతో లేడని మీరు తలంచున్నారా? దిగులు పడకండి. ఎందుకంటే ఈ రాత్రి ఆయన ఇచ్చిన వాగ్దానము ప్రకారం ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా నున్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా నున్నాడు అన్న వచనము ప్రకారం ఈరోజు ఆయన మీ ప్రార్థనలను వినుటకు మీకు సమీపముగా ఉన్నాడు. ప్రియులారా, మీరు ప్రార్థించుటకు ఈ రాత్రి ప్రారంభించినప్పుడు మీ పరలోకపు తండ్రి మీ పక్కనే మరి మీకు సమీపముగా ఉంటాడు. ఆయన మీ నుండి ప్రార్థన విన్నపాలను వినడానికి ఇష్టపడుచున్నాడు. మరియు ఆయన మహిమాన్వితమైన ప్రేమగల సన్నిధితో మిమ్మల్ని నింపుతాడు. ఆయన సన్నిధిలో ఆనందం, శాంతి, స్వస్థత, జ్ఞానం మరియు మీకు కావలసిందల్లా ఉంటాయి. ఆయన మీకు సమీపముగా ఉన్నాడు. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును అన్న వచనముల ప్రకారం మీరు అనేక బాధలు మరియు సమస్యలను అనుభవించు విరిగిన హృదయముతో ఉన్నట్లయితే ఆయన మీకు ఆసన్నుడుగా ఉన్నాడు. అదియుగాక దేవుడు ఆత్మగనక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఈరోజు మీ ఆత్మతోనూ సత్యముతోనూ దేవుని ఆరాధించినట్లయితే ఆయన మహిమతో మిమ్మల్ని అలంకరించుట మాత్రమే కాకుండా ఆయన మిమ్మల్ని నూతన వ్యక్తులనుగా రూపాంతరపరిచి రక్షణ వస్త్రముతోనూ మరియు నీతివంతమైన శాలువతోనూ మీరు అలంకరించబడతారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీ సమస్య ఏదైనా కావచ్చు, నిజముగా నిష్కపటముగా మీరు ఈ రాత్రి ప్రార్థించగలిగితే ఆయన మీకు ఆశ్రయమును, ఆపత్కాలములో సహాయకుడై ఉంటాడు. మీ ప్రార్థనకు ప్రతిఫలము రావాలంటే అది మీ మీదే ఆధారపడి ఉంది. మీ ప్రార్థనకు ప్రభు చెవియొగ్గి విని జవాబును ఇచ్చే విధముగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ సజీవమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, గడిచిన దినమంతా మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మీ కృపలో భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకే కృతజ్ఞతాస్తుతులను చెల్లించున్నాం. అయ్యా, మా ప్రార్థనలను ఆలకించే మా ప్రియ పరలోకపు తండ్రి, మేము ఈ రాత్రి నిన్ను ప్రేమించున్నాం. మా మొరలను వినడానికి నీవెప్పుడైనా మాతో ఉన్నావని మాకు తెలుసు. అయ్యా, నీ సన్నిధిని వెతకడానికి మాకు సహాయము చేయము తండ్రి. నీ వాక్యమును ధ్యానించాలనే కోరిక మాలో ఉన్నది. ప్రతిదినము మాలో దైవభక్తి పెరుగునట్లు చేయము. నీలో నివసించడానికి మరి అనేక ఫలములను ఇవ్వడానికి మాకు సహాయము చేయము. అవును, మేమితరులకు ఆశీర్వాదకరముగా ఉండునట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎన్నో కుటుంబాలలో శాంతి సమాధానము లేదు నాయన. అయ్యా, కుటుంబాల మధ్య ప్రేమ అనురాగాలు లేనటువంటి ఎన్నో కుటుంబాలు కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్నాయి నాయన. అయ్యా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని ఆ కుటుంబాలలో శాంతి సమాధానము దయచేసి మీ అందు భయభక్తులు కలిగిన కుటుంబాలుగా వారి కుటుంబాలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయం పొందులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారి జీవితాలలో వారందరూ స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం.
వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవలో ముందుకు కొనసాగుతున్న ప్రతి సేవకుని, సేవకురాల్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారిని, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను ప్రతి విధమైనటువంటి దురాత్మ అంధకార శక్తి నుంచి సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.